హాయ్ అండి, ఇదిగోండి ఈ కజ్జికాయలు చూసారా? ఎవరు చేశారనుకుంటున్నారు? మా బన్ను చేశాడండి, మా అబ్బాయి. అన్నీ తనే చూశాడు, యూట్యూబ్లోనే చూశాడు ఎలా చేయాలి. నేను చెప్పాను, అయినా కూడా తను ఏదన్నా చేయాలనుకుంటే ఫస్ట్ యూట్యూబ్లో చూసుకుంటాడు. అది నచ్చితేనే చేస్తాడు, లేదంటే తనకి ఇష్టం వచ్చినట్లు చేస్తాడు. ఇదైతే యూట్యూబ్లో చేసి చూశాడు, కానీ తనకు వచ్చినట్లు నచ్చినట్లే చేశాడండి. లోపల స్టఫింగ్ పెట్టాడు. ఏంటంటే ఉప్మా రవ్వ, నువ్వులు నువ్వులు ఫ్రై చేశాడు. అలాగే ఉప్మా రవ్వని నేతిలో ఫ్రై చేశాడు అనమాట. అలాగే వేరుశనగ పప్పులు కూడా లైట్గా దోరగా చక్కగా వేయించి వాటిని కూడా పొడి చేసేసాడు. వీటన్నిటికీ కొంచెం పంచదార కలిపి, అలాగే దాంట్లో యాలకుల పొడి కలిపి మిక్స్ చేసేసాడు. దీన్ని లోపల స్టఫింగ్ పెట్టాడు అనమాట. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం చేసినా కూడా బాగుంది, చాలా బాగుంది. అదేంటి పిల్లలకి తల్లి చేసి పెట్టాలి కదా అనుకుంటున్నారేమో, కాదండి, నాకు నా పిల్లలే చేసి పెడతారు. ఎందుకంటే నేను పేషెంట్నండి, ఏమి చేయలేను, ఎక్కువగా పని చేయలేను. కొద్దిగా చేస్తాను కానీ ఎక్కువగా చేయలేను. అందుకే తను వాళ్ళు బయటికి వెళ్ళిపోయినప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటే ఏదన్నా తినాలనిపించినప్పుడు నాకు కావాలని చేసి పెట్టాడండి. ఇదైతే హాఫ్ కిలో చేశాడనమాట. హాఫ్ కిలో పిండితో చేశాడు. ఒక నలభై కజ్జికాయల దాకా వచ్చినాయండి. మీకు నచ్చితే, ఈ కజ్జికాయలు నచ్చితే మా బన్ను కోసం ఒక లైక్ చేయండి. బాయ్.